అందరికీ జై శ్రీరామ్. అయితే మనము ప్రతి సంవత్సరం లాగే శ్రీ గురు పూజోత్సవము మన హిందూ సమాజంలో జరుపుకుంటాం. అయితే వ్యాసుల వారిని మనము గురువుగా భావించి ఆషాఢ పూర్ణిమ రోజు మనం వ్యాస పూర్ణిమగా అలాగే గురు పౌర్ణిమగా మనము వ్యవహరిస్తుంటాం మన హిందూ సమాజంలో. అయితే వ్యాసుడు ఏం చేశాడు మన దేశానికి, మన ధర్మానికి, అసలు ఏం చేశాడు వ్యాసుడు, వారిని ఎందుకు మనం గురువుగా భావించి ఏ విధంగా మనము గురువుగా భావించి పూజ చేస్తామంటే మనం కొన్ని విషయాలు తెలుసుకోవాలి. అయితే వారి పేరు వ్యాసుడు, అలాగే పరాశరుడు సత్యవతికి పుట్టినవారు వ్యాసుడు. అంటే వేదవ్యాసుడు మనం ఎప్పుడు ఎప్పటి నుంచి మనము అంటున్నామంటే ఎప్పుడైతే వేదాలను నాలుగు వేదాలుగా వర్గీకరించాడో, అయితే కలియుగానికి సంబంధించిన విజ్ఞాన సర్వస్వం కూడా మనకి అందించాడు వ్యాసుడు. అయితే వేదాలు నాలుగు వేదాలు, అయితే నాలుగు వేదాలు ఒకటి ఋగ్వేదం, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదం. ఈ నాలుగు వేదాలు అలాగే పురాణాలు, ఉపపురాణాలు, భాగవతము, భారతం, అలాగే ఆర్ష ఆర్ష ధర్మానికి వారు మూల పురుషుడు. అంటే మనకి కలియుగానికి సంబంధించిన విజ్ఞాన సర్వస్వం మొత్తం కూడా మనకు అందించాడు. కాబట్టి మనము గురువుగా భావించి ఆ రోజు మనము పూజిస్తాము. అలాగే ఆషాఢ పూర్ణిమ రోజు వారి జన్మదినం కూడా. అయితే చిన్న ఉన్నప్పుడే సత్యవతి అమ్మగారికి పుట్టినవారు వ్యాసుడు. అయితే చిన్న ఉన్నప్పుడే వైరాగ్యం కలిగి తపస్సు కోసము వెళ్ళిపోతాడు. అయితే వాళ్ళ అమ్మకి ఒక మాట చెప్తాడు అన్నట్టు, అమ్మ నేను నన్ను ఎప్పుడైతే మీరు స్మరిస్తారో అప్పుడు నేను మీ ముందు ప్రత్యక్షం అవుతాను అని చెప్తాడు అన్నట్టు. అయితే వ్యాసుల వారు ధర్మరక్షణ కోసం ఏం చేశారు వ్యాసుని అని మనం చూసుకున్నట్లయితే, ధర్మరక్షణ కోసం ఎవరైతే పాండవులు ఉన్నారో ఐదుగురు పాండవులలో మొదటివాడు పెద్దవాడైన యుధిష్ఠిరుడు. అయితే ధర్మరాజు రాజసూయ యాగం చేసి పూర్తి అయిన తర్వాత వేదవ్యాసుడికి ఒక ప్రశ్న వేస్తాడు అన్నట్టు. ఏమనంటే, శిశుపాల వధ ఉత్పతాలకు కారణం ఏమిటి అని అనగా ఇప్పుడు వేదవ్యాసుడు సమాధానం చెప్తాడు. ఈ వచ్చే పదమూడు సంవత్సరాలు ఒక యుద్ధం జరిగే సూచనలు కనిపిస్తున్నాయి, వచ్చే సూచనలు కనిపిస్తున్నాయని ముందే గ్రహించి చెప్తాడు అన్నట్టు. అంటే గ్రహించే వారిని మనము ద్రష్ట అని అంటాం. ద్రష్ట అంటే ఒక ముప్పై సంవత్సరాల ముందు కూడా ఆ సమస్యలు ఏ విధంగా వస్తున్నాయి, ఆ సమస్య ఆ సమస్యలకు పరిష్కారం చెప్పగలిగే వ్యక్తులని మనం ద్రష్ట అని అంటాం. అలాగే వివేకానంద కూడా ద్రష్ట, అంటే ముందే ఊహించి చెప్పగలరు అన్నట్టు. దేశానికి సమస్యలు దాని పరిష్కార పరిష్కారం కూడా ముందే ఊహించి చెప్పే వ్యక్తులను మనం ద్రష్ట అని అంటాం. అయితే ఆ విధంగా వేదవ్యాసుడు ధర్మరాజుకు చెప్తాడు అన్నట్టు. అదేవిధంగా పదమూడు సంవత్సరాలు కురుక్షేత్రంలో యుద్ధం సమయంలో ఎంతోమంది లక్షలాది మంది కూడా క్షత్రియులు సైన్యము ఎంతోమంది చనిపోతారు, సర్వనాశనం అయిపోతారని ఆ సూచన కూడా కనిపిస్తుందని ధర్మరాజు చెప్తారు అన్నట్టు. దాని తర్వాత పాండవులు అరణ్యవాసంలో ఉన్నప్పుడు వేదవ్యాసులు వచ్చినప్పుడు వారికి పూజ చేసి ధర్మరాజుతో ఒక మాట అంటాడు. ఒకవేళ యుద్ధమే సంభవిస్తే అయితే ధర్మరాజుని గమనిస్తాడు అన్నట్టు, అనే మనస్సు అనే ఆలోచన మొత్తం కూడా ఒక రకంగా కనిపిస్తుంది వేదవ్యాసుడికి. అయితే గ్రహించి నువ్వు ఇరుపక్షాల శక్తి సామర్థ్యాల గురించి నువ్వు ఆందోళన చెందుతున్నావు, అది తగ్గనిది కాదు అని చెప్పి, మీరు ఇప్పుడు కాలక్షేపం కాదు ఇక్కడ ఉండటానికి, శక్తి సామర్థ్యాలను సముపార్జించుకోవాలి, సాధించుకోవాలి, వాటితో యుద్ధం చేయాలి. అలాగే మీరు నన్ను ఒక అడగాలనుకుంటే నేను ఒకటి మంత్రోపదేశాన్ని ఇస్తాను, నువ్వు మంత్రోపదేశాన్ని అనుష్ఠించి నువ్వు అర్జునుడికి ఇవ్వు, నువ్వు అర్జునుడికి ఇలా చెప్పు, ఏమనంటే నువ్వు అర్జున నువ్వు మంత్రోపదేశాన్ని ఉపదేశించి పరమశివుణ్ణి మెప్పించి పరమశివుని మెప్పించి పాతుప శాస్త్రాన్ని నువ్వు పొందు, దాంతో యుద్ధం చెయ్యమని మన యుధిష్ఠర్కి చెప్తాడు అన్నట్టు వేదవ్యాసుడు. ఆ విధంగా ధర్మరక్షణ కోసం అనేక విధాలుగా వేదవ్యాసుడు ప్రయత్నం చేస్తారు. అలాగే యుద్ధం జరిగే సమయంలో మన అభిమన్యుడు అర్జున్ వాళ్ళ కొడుకు చనిపోతాడు. మరణించిన తర్వాత అప్పుడు యుధిష్ఠిరుడు ధర్మరాజు చాలా బాధపడతాడు అన్నట్టు. అయితే అప్పుడు వేదవ్యాసుడు కురుక్షేత్రంకి వచ్చి నువ్వు చనిపోయిన వారి గురించి బాధపడ బాధపడకూడదు, చనిపోయిన వారు అభిమన్యుడు అభిమన్యుడు సామాన్యుడు కాదు, అసామాన్యుడు అభిమన్యుడు. ఎవరైతే పరాక్రమవంతులైన వీరులు ఎవరైతే ఆ గతులతో చెంది మృత్యు చెందుతారో అలాంటి గతులనే అభిమన్యుడు కూడా పొందుతాడు అని ఆ విధంగా చెప్తాడు. నువ్వు ధర్మ యుద్ధంకి సిద్ధం కానీ మీరు విజయం తప్పక సాధిస్తారు అని చెప్పి అప్పుడు యుద్ధానికి సంసిద్ధం చేస్తాడు అన్నట్టు. ఆ విధంగా తర్వాత కురుక్షేత్రంలో మొత్తం యుద్ధం అయిపోతుంది. అయితే పాండవులు విజయం సాధిస్తారు. అయితే అప్పుడు చెప్పినట్టు కురువంశం కురుక్షేత్రంలో ఎవరైతే క్షత్రియులు ఉన్నారో అంతా కూడా సర్వనాశనం అయిపోతారని ముందే గ్రహించి చెప్పాడు కదా వేదవ్యాసుడు. వేదవ్యాసుడు చెప్ ఏదైతే చెప్పిండో అదే జరుగుతుంది. కాబట్టి మనం అందుకే ద్రష్ట అని అన్నాం. అయితే వేద మన ధర్మరాజు ఏమనుకుంటారంటే ఇంతమంది చనిపోయారు, దీనికి అంతా కూడా నేనే కారణము, ఎంత పాపాన్ని చేసినా అని చాలా బాధపడతాడు. అప్పుడు వేదవ్యాసుడు అంటాడు, పాపాలు అందరూ చేస్తారు, ఆ పాపాన్ని ఏ విధంగా పోగొట్టుకోవాలో ప్రయత్నం చేయాలి, మనము ప్రయత్నం చేయాలని చెప్తాడు అన్నట్టు. అంటే ఏ విధంగా ప్రయత్నం చేయాలి అంటే దాన ధర్మాలు లేదా తపస్సు ద్వారా మనము పాపాన్ని ఏ విధంగా పోగొట్టుకోవాలో ప్రయత్నం చేయాలని ధర్మరాజు చెప్తాడు. అంటే ఈ విధంగా ధర్మరాజుకి అలాగే ఈ యుద్ధం సంసిద్ధం చేయడానికి అన్ని ప్రయత్నాలు చేశారు అన్నట్టు వేదవ్యాసుడు. కాబట్టి మనం అందుకే గురువుగా స్వీకరించి మనము వేదవ్యాసుల వారిని గురువుగా భావించి ఆ రోజు మనం పూజ చేస్తాం అన్నట్టు ఆషాఢ పూర్ణిమ రోజు. అలాగే వారి జన్మదినం వ్యాస పూర్ణిమగా అలాగే గురు పౌర్ణమిగా మనము వ్యవహరిస్తుంటాం మన హిందూ సమాజంలో. మనము ఆ రోజు పూజ చేస్తున్నాం. అలాగే హిందూ సమాజంలో ఎవరైతే ఆదర్శంగా తీసుకుంటారో, అంటే ఆదర్శంగా జీవించినటువంటి వ్యక్తులను కూడా గురువుగా భావిస్తారు మన హిందువులు. ఎందుకంటే ఎవరైనా ఆదర్శంగా సత్యంగా నిష్ఠతోటి ఎవరైనా అతని లైఫ్ అతని జీవన విధానం కూడా ఆదర్శంగా ఉన్నట్లయితే మన ఎవరైతే మన హిందువులు ఉన్నారో వారు కూడా ఆదర్శం ఏదైతే ఉన్నదో ఆదర్శం చేసుకొని నేను కూడా ఆ విధంగా ఆదర్శంగా ఉండగలుగుతాను అనే ఒక నమ్మకంతో కూడా గురువు గురువుకి పూజ చేస్తారన్నట్టు. అలాగే మన సంఘం రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ గత తొంభై తొమ్మిది సంవత్సరాలుగా హిందూ సంఘటన ఆధారంగా మన భారతదేశాన్ని విశ్వగురు స్థానంలో నిలపటానికి కృషి చేస్తున్నది. అలాగే హిందూ సమాజంలో ఉన్నటువంటి అంతరాలను తొలగించేందుకు తొలగించేందుకు భారతదేశంలో ఉన్నటువంటి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు మనమంతా భరతమాత సంతానమే, మనమంతా కూడా భరతమాత బిడ్డలే అని భావ వ్యాప్తికి కృషింపరి ప్రసరింపజేస్తున్నది అన్నట్టు. అయితే మన సంఘము భగవద్ధ్వజాన్ని గురువుగా స్వీకరించి వ్యక్తినిష్ట కంటే తత్వనిష్ట గొప్పదని ఆచరణ ద్వారా నడుస్తున్నటువంటి సంస్థ రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్. కాబట్టి ఆ విధంగా వ్యక్తినిష్ట కాదు తత్వనిష్టనే గొప్పదని మనం భావిస్తాం. మన సంఘము పంతొమ్మిది ఇప్పటికీ తొంభై తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. ఇంకొక సంవత్సరం అయితే మనము వంద సంవత్సరాల్లో అడుగుపెట్టనున్నాం. కాబట్టి ఈ గురువు అనేది మన కాషాయ ధ్వజాన్ని ఏ విధంగా తీసుకుంటారంటే ఒక చిన్న సంఘటన జరుగుతుంది శాఖలో. అయితే పూర్వం మన ప్రారంభ శాఖ ప్రారంభమైన సమయంలో, సంఘం ప్రారంభమైన సమయంలో డాక్టర్ జీకి చిన్నపిల్లలు చిన్నపిల్లలకు చెప్తారు అన్నట్టు. అయితే రేపు గురువుకి మనము పూజ చేసే అవకాశం ఉంది, రేపు గురువుకి మనం పూజ అవకాశం ఉందని చెప్తే పిల్లలందరూ కూడా ఏమనుకుంటారంటే రేపు పొద్దున మన డాక్టర్ జీకి పూజ చేసే అవకాశం ఉంది, పుష్పమాలలు తన పాదాల కింద మనం సమర్పించడానికి అవకాశం దక్కిందని చాలా సంతోషంగా ఉంటారు. అయితే నెక్స్ట్ డే పొద్దున శాఖ ప్రారంభమైన తర్వాత భగవద్ధ్వజానికి గురువుగా మన పూల సమర్పణ చేసి డాక్టర్ జీ ప్రణామం చేసి ఆ విధంగా చేస్తే వీళ్ళందరూ కూడా ఆశ్చర్యపోతారు. అరే డాక్టర్ జీ కదా గురువు అని ఆ మాయలో దాంట్లో ఉంటారు అన్నట్టు పిల్లలందరూ కూడా. అయితే డాక్టర్ జీ చెప్తాడు, నేను కాదు, నేను ఎప్పుడైనా ఇవాళ ఉంటా, నేను రేపు ఉండను. అయితే మనిషి శాశ్వతం కాదు, మనిషి సంపూర్ణ వ్యక్తి కాదు, పరిపూర్ణుడు కాదు. మనిషి ఈ రోజు కాకుండా రేపు మారవచ్చు. కాబట్టి మన కాషాయధ్వజం ఎప్పటి ఎప్పటి వరకు ఉంటుందంటే మనం ఏదైతే మన మహాభారతం నుంచి, ఇతిహాసం నుంచి, ప్రాచీన కాలం నుంచి ఇప్పటి వరకు కాషాయధ్వజాన్ని ఆదర్శంగా తీసుకొని ఎంతోమంది వీరు పరాక్రమవంతులు కూడా, దేశభక్తులు కూడా వారు ఎంతోమంది వాళ్ళ త్యాగాలు మనకు కనిపిస్తున్నాయి కాషాయధ్వజంలో. కాషాయధ్వజాన్ని మనం చూడగానే మనకి ఏమనిపిస్తుంది? త్యాగము, సేవాభావం, సోదరభావము, హిందుత్వము, దేశము, ధర్మము, ఆధ్యాత్మిక, ఐహిక ఇవన్నిటి కూడా ప్రతీక అయినటువంటి భగవద్ధ్వజాన్ని మనము గురువ స్వీకరిస్తున్నామని డాక్టర్ జీ చెప్తాడు అన్నట్టు. ఆ విధంగా వ్యక్తినిష్ట కంటే తత్వనిష్ట చాలా గొప్పదని మన ఆచరణలో చూపి చూపిస్తున్నటువంటి మన సంస్థ రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్. కాబట్టి మనము ఒక్కరోజు అవకాశం దక్కింది అంటే సంవత్సరంలో ఒక్కరోజు మనము భగవద్ధ్వజానికి పూల సమర్పణ ద్వారా మన సమర్పణ అంటే మన హిందూ ఐక్యత, అలాగే మన సమర్పణ భావాన్ని జాగృతం చేసేందుకు మనకి ఈ guru pooja అనేది ఆనవాయితీగా మనకు వచ్చింది. అయితే మనం అందరం కూడా హిందువులందరూ కూడా సంకల్పం తీసుకోవాలి. సంకల్పం అంటే హిందూ ధర్మ రక్షణ కోసం ఎవరైతే శివాజీ, రాణా ప్రతాప్ ఎవరైతే ఆ విధంగా సమయం ఇచ్చి వాళ్ళు ప్రాణాలని పణంగా పెట్టి కూడా హిందూ ధర్మ రక్షణ కోసము ఏ విధంగా అయితే సంకల్పం తీసుకొని పోరాటం చేసారో మనం కేవలం ప్రాణాలు కాదు, కేవలం సమయం ఇచ్చి మనం పని చేయాలి. కాబట్టి హిందూ మన ప్రస్తుతం సమాజంలో మనం గుర్తుంచుకోవాల్సిన విషయాలు ఏంటంటే ఎన్నో జరుగుతున్నాయి మనకి లవ్ జిహాద్లు కానీ, హిందూ మత మార్పులు కానీ ఎన్నో ఉన్నాయి మన ధర్మ రక్షణకి వ్యతిరేకంగా. కాబట్టి వాటిని ఎదుర్కొనే ప్రయత్నం చేయాలి. అలాగే మన సంకల్పం తీసుకోవాలి. ప్రతి దగ్గర వివిధ క్షేత్రాల్లో ప్రతి దగ్గర కూడా మనం పని చేయి చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ విధంగా మనము సంకల్పం తీసుకొని దేశ ధర్మ రక్షణ కోసము ఒక గంట సేపు, ఒక రెండు గంటల సేపు సమాజం కోసము కేటాయించాలని నేను కోరుకుంటున్నాను. అందరికీ జై శ్రీరామ్.